Hello friends, welcome to King news updates channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త రేషన్ కార్డుల కోసం దాదాపు 10 నుంచి 15 లక్షల కుటుంబాలు ఇప్పటికీ కూడా ఎదురు చూస్తూ ఉన్నాయి. గత నెల 26వ తారీఖున cm revanth reddy గారు ఈ కొత్త రేషన్ కార్డుల ప్రక్రియను చేపట్టినా కూడా అనేక కారణాల వల్ల ఈ యొక్క కొత్త రేషన్ కార్డుల ప్రక్రియ అనేది ఇప్పటికీ కూడా అంటే ఇంకా ఎవరైతే ఈ యొక్క గ్రామ సభల్లో అలాగే ప్రజాపాలనలో అప్లై చేసుకున్నటువంటి వారు ఉన్నారో వారి ఆ కార్డులు ఇంకా వారు చేసినటువంటి అప్లికేషన్ ఇంకా ఆన్లైన్ అనేది కాలేదన్నమాట. ఈ ఆన్లైన్ ప్రక్రియ ఇంకా పూర్తి కాకపోవడంతో ఈ కొత్త రేషన్ కార్డుల ప్రక్రియ అనేది లేట్ అవుతూ ఉంది. ఈ నేపథ్యంలోనే అంటే గ్రామ సభల్లో కూడా అంటే కేవలం 21వ తారీఖు నుంచి 24వ తారీఖు వరకు అంటే దాదాపు 3 లేదా 4 రోజుల పాటు కూడా ప్రభుత్వం అవకాశం ఇవ్వడంతో ఇక్కడ కొత్త రేషన్ కార్డుకు దరఖాస్తు చేసుకోవడానికి చాలామంది అప్లై చేసుకోలేకపోయారు. వాళ్ళకు టైం సరిపోలేదు, అప్లై చేసుకోలేక మిగిలిపోవడం జరిగింది. ఇక ఇటువంటి వారందరినీ కూడా గుర్తించినటువంటి తెలంగాణ ప్రభుత్వం మీ సేవా కేంద్రాల్లో మీరు అప్లై చేసుకోండి, మీ సేవల్లో అవకాశం ఇచ్చాం, ఇక మీ సేవల ద్వారా మీరు అప్లై చేసుకుంటే మీకు కొత్త రేషన్ కార్డులు అనేవి పంపిణీ చేస్తామని ప్రకటించడం జరిగింది. వెను వెంటనే కూడా మనకు ఈసీ బ్రేక్ వేసింది, మీ సేవల్లో మీరు అప్లై చేసుకోవడానికి వీలు లేదు అని చెప్పి ఈసీ ప్రకటన విడుదల చేసినట్లు ఒక అప్డేట్ అయితే ఇచ్చారు ప్రభుత్వం వారు. మళ్ళీ తర్వాత ఏం చెప్పిందంటే ఎలక్షన్ కమిషను ఎమ్మెల్సీ ఎన్నికలు ఉన్నాయి కాబట్టి కోడ్ ఉంది, దానివల్ల మీరు అప్లై చేసుకోవద్దని చెప్పినట్లు మా మీద వార్తలు వచ్చాయి. కానీ మేము ఎక్కడా కూడా ఈ విషయాన్ని చెప్పలేదు. ఎన్నికల కమిషన్కు ఈ రేషన్ కార్డుల ప్రక్రియకు అసలు సంబంధమే లేదు, మేము ఎక్కడా కూడా ఈ రేషన్ కార్డులకు అప్లై చేసుకోవద్దని మేము ఎక్కడా కూడా చెప్పలేదని ఎలక్షన్ కమిషన్ అయితే క్లారిటీ ఇచ్చింది. తర్వాత ఇప్పుడు ప్రభుత్వం మేల్కొని ప్రభుత్వం కీలక ప్రకటన చేసింది. ఇక ఎటువంటి ఇబ్బంది లేదు, మీరు మీ సేవల ద్వారా కూడా ఈ కొత్త రేషన్ కార్డులకు దరఖాస్తు చేసుకోండి అని కూడా cm revanth reddy గారు అయితే ప్రకటించడం జరిగింది. ఇక మీ సేవల ద్వారా ఎలా దరఖాస్తు చేసుకోవాలి, దరఖాస్తు ఫీజు ఎంత ఉంది, ఎక్కడికి వెళ్ళి దరఖాస్తు చేసుకోవాలి, అలాగే కార్డుల్లో మార్పులు చేర్పుల కోసం ఎక్కడ దరఖాస్తు చేసుకోవాలి, మీ సేవల దరఖాస్తు చేసుకోవచ్చా, ఇక ఎప్పటి నుంచి కొత్త రేషన్ కార్డులు పంపిణీ చేస్తారు, ఈ రేషన్ కార్డుల గందరగోళానికి, ఈ రేషన్ కార్డుల అయోమయానికి తెరపడింది, ఇక ఎప్పటి నుంచి అప్లై చేసుకోవచ్చు, ఎప్పుడు కొత్త రేషన్ కార్డులు పంపిణీ చేస్తారు అనే పూర్తి సమాచారంతో మీ ముందుకైతే వచ్చాను. తప్పకుండా గత 10 నుంచి 15 సంవత్సరాల నుంచి కూడా మీరు కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్నారు కాబట్టి ఇది చాలా ఇంపార్టెంట్ వీడియో, తప్పకుండా మీరు చూడండి. నిన్న కూడా నేను ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి ఒక వీడియో పెట్టాను, అది ఎవరు కూడా చూడలేదు. ఎందుకంటే అంటే పైసలు వస్తేనే చూస్తారన్నమాట మన వాళ్ళు, పైసలు రాకపోతే ఆ పథకమే చూడరు అనమాట. మనకు పైసలు వచ్చినా రాకపోయినా కూడా ఇటువంటి పథకాలు కూడా ఇంపార్టెంటే, ఇందిరమ్మ ఇల్లు ఇంపార్టెంటే, రేషన్ కార్డు కూడా ఇంపార్టెంటే మనకు. ఇవన్నీ కూడా ఒకేసారి cm revanth reddy గారు విడుదల చేశారు. ఇక ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి ప్రభుత్వం 8 ట్రాక్టర్ల ఇసుక ఫ్రీగా ఇస్తుంది. గుర్తుపెట్టుకోండి, అందరూ కూడా ఇల్లు కట్టుకోవడానికి ఎవరైతే మొదటి దశలో అర్హుల గుర్తింపు ప్రక్రియ కొనసాగుతుంది, 1 లక్ష రూపాయలు డబ్బు ఇస్తున్నారు పునాది వేసిన తర్వాత. అలాగే వీళ్ళకు 8 ట్రాక్టర్ల ఇసుక ఇస్తున్నారు. దానికి సంబంధించి కూడా ఒక వీడియో ఉంది, నేను లింక్ ఇస్తాను కావాలంటే డిస్క్రిప్షన్లో, తప్పకుండా మీరు ఆ వీడియోను కూడా చూడండి. ఇక్కడ ఎండ్ కార్డులో కూడా ఇస్తాను, వీలైతే తప్పకుండా మీరు చూడండి. చూసి తప్పకుండా మీరు ఈ యొక్క ఇందిరమ్మ ఇళ్ళకు సంబంధించి కూడా ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోండి. ఇక దాన్ని కాసేపు పక్కన పెడితే ఇక్కడ మనకు కొత్త రేషన్ కార్డు గురించి మనం మాట్లాడుకుంటున్నాం. ఇక పూర్తి సమాచారాన్ని మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మీకు అందరికీ కూడా నేను ప్రతి వీడియోలో రిక్వెస్ట్ చేసినట్టు మిమ్మల్ని మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, దయచేసి వీడియోను చివరి వరకు చూడండి. మీరు వీడియోను చివరి వరకు చూస్తేనే మరింత సమాచారాన్ని తెలుసుకోవచ్చు. అలాగే చివరి వరకు చూడటమే కాకుండా ఈ వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, తప్పకుండా మీరు వీడియోను లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లైక్ చేయండి. తప్పకుండా లైక్ చేసి పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు కూడా ఈ వీడియో లింక్ అనేది మీరు షేర్ చేయండి. మీ బంధువులు స్నేహితులు కూడా ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు, వారు కూడా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడం జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా తెలంగాణ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి పథకాన్ని కూడా నేను మీ వరకు తీసుకొస్తాను. తప్పకుండా నాలాంటి వికలాంగులకు మీరు హెల్ప్ చేయాలి. దేవుడు అంతా మంచి చేస్తాడు, మాలాంటి వాళ్ళకు సహాయం చేయండి అన్న. ఎటువంటి పనులు చేసుకోలేనటువంటి వ్యక్తులం మేము, ఎవరిని కూడా ఇక్కడ మోసం చేయడం లేదు. మీ ఎదురుగా కనపడి నేను రిక్వెస్ట్ చేస్తున్నా మిమ్మల్ని అందరినీ కూడా. మంచి మనసున్న వాళ్ళు ఎంతోమందికి ఎన్నో రకాలుగా మీరు హెల్ప్ చేస్తూ ఉండొచ్చు. అదే మంచి మనసుతో నాలాంటి వాడికి కూడా మీరు హెల్ప్ చేస్తారని నేను ప్రతి వీడియోలో కూడా ఇక్కడ ఒక QR code ఇస్తూ ఉన్నాను. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఆ QR కోడ్ను స్కాన్ చేసి మీ విలువైన సహాయాన్ని మీరు 10 రూపాయల నుంచి సహాయం చేయొచ్చా? తప్పకుండా మీరు సహాయం చేయాలి. 10 రూపాయల నుంచి 1000, 2000, 3000 ఇలా 1,00,000 రూపాయల వరకు కూడా సహాయం చేసి నన్ను ఆదుకోవచ్చు. తప్పకుండా మీరు సహాయం చేయండి. మీ సహాయం కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. ఇలాంటి సహాయం కోసం నేను ఎప్పుడూ నుంచి కూడా మిమ్మల్ని అడుగుతూ ఉన్నాను. తప్పకుండా సహాయం చేయండి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ. అలాగే ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవాలంటే వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది. మీరు ఎప్పుడైతే సబ్స్క్రైబ్ చేసుకుంటారో సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ ఆల్ అనే నోటిఫికేషన్ గంట ఆన్ చేసుకుంటారో అప్పుడే మీరు ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ cm revanth reddy గారు గత నెల జనవరి 26వ తారీఖున కొత్త రేషన్ కార్డుల ప్రక్రియను చేపట్టారు. అంటే ఈ పథకాన్ని ప్రారంభించారు. దాదాపు మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మన పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మాట్లాడుతూ 15 లక్షల కొత్త కార్డులు ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఈ 15 లక్షల కొత్త కార్డులను మీకు మేము విడుదల చేయడానికి, పంపిణీ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నామని కూడా ఇక్కడ చెప్పడం అయితే జరిగింది. ఇక చెప్పిన వెంటనే కూడా మనకు ప్రక్రియను అంటే ఈ పథకాన్ని ప్రారంభించినా కూడా మనకు ఇప్పటి వరకు కూడా ఒక రేషన్ కార్డు కూడా ప్రింట్ అవ్వలేదు. ఇప్పటి వరకు కూడా ఒక రేషన్ కార్డును కూడా పంపిణీ చేయలేకపోయింది. అంటే ఈ కొత్త రేషన్ కార్డుల ప్రక్రియలో ఎప్పటికప్పుడు గందరగోళ పరిస్థితులు అయితే నెలకొంటూనే ఉన్నాయి. ఎందుకు అంటే మనకు ఈ ప్రజాపాలనలో అప్లై చేసుకున్నారు, అంతేకాకుండా మళ్ళీ కులగణన సర్వే ఆధారంగా కొత్త రేషన్ కార్డుల అర్హుల జాబితాను ఎంపిక చేసింది తెలంగాణ ప్రభుత్వం. ఇలా ఎంపిక చేయడం వల్ల ఏంటంటే చాలామంది అర్హులు మిగిలిపోయారు. ఈ గ్రామ సభల్లో కూడా మనకు గందరగోళ పరిస్థితులు ఉన్నాయి. అంటే అన్నీ ఉన్న వాళ్ళకి రేషన్ కార్డు ఇస్తున్నారు, ఏమీ లేని మా పేరు అర్హుల లిస్టులో రాలేదు అని చెప్పి చాలామంది అధికారులను అడగడం జరిగింది అప్పట్లో గ్రామ సభల్లో. దానికని ప్రభుత్వం ఏం చేసిందంటే ఈ కులగణన సర్వే ఆధారంగా ఏదైతే అర్హులను గుర్తించారో ఆ లిస్టు పక్కన పెట్టి ఇంకా ఎవరెవరికి అర్హుల లిస్టులో పేరు రాలేదో వాళ్ళంతా కూడా గ్రామ సభలు పెడుతున్నాం 4 రోజులు, 21వ తారీఖు నుంచి 24వ తారీఖు వరకు మీరు గ్రామ సభల్లో దరఖాస్తు చేసుకోండి. ఆ దరఖాస్తులన్నీ కూడా ఒక 2 రోజుల్లో ఆన్లైన్ చేసి 26వ తారీఖు నుంచి కూడా మీకు కొత్త రేషన్ కార్డులను cm revanth reddy గారి చేతుల మీదుగా పంపిణీ చేస్తామన్నారు. కానీ మనకు ఇందిరమ్మ పత్రాలు ఇచ్చారు, కానీ ఆ మీటింగ్ కూడా మనం చూసాము. ఇందిరమ్మ పత్రాలు ఇచ్చారు కానీ మనకు రేషన్ కార్డులు అయితే ఇవ్వలేదు. ఎందుకంటే ఆన్లైన్ ప్రక్రియ అనేది చాలా లేట్ అవుతుంది. సర్వర్లు అన్నీ పని చేయాలి కరెక్ట్గా, మనం చేసినటువంటి దరఖాస్తును ఆన్లైన్లో ఎక్కించాలి, వివరాలన్నీ కూడా కరెక్ట్గా టైప్ చేయాలి. ఇదంతా కూడా ప్రక్రియ ఎక్కువ అవుతుంది కాబట్టి ప్రభుత్వం ఏం చేసిందంటే లేట్ అయిపోయింది. ఇప్పటి వరకు కూడా కొత్త రేషన్ కార్డులు రాలేదు. మళ్ళీ కూడా ప్రభుత్వం ఏం చేసిందంటే మీరు ఇంకా చాలామంది అర్హులు మిగిలిపోయారు, మీరు మీ సేవల ద్వారా దరఖాస్తు చేసుకోండి అన్నారు. మీ సేవల ద్వారా దరఖాస్తు చేసుకోవడానికి వెళ్తే ఇక్కడ మాకు ఇంకా ఆప్షన్ రాలేదని మీ సేవ వాళ్ళు చెప్పారు. తర్వాత ఎన్నికల కమిషను మీరు మీ సేవల ద్వారా ఎలా అప్లై చేసుకుంటారని ఎన్నికల కమిషన్ చెప్పిందన్నారు. తర్వాత ఎన్నికల కమిషన్ క్లారిటీ ఇచ్చింది, మేము ఎక్కడా కూడా ఆపలేదు, మీరు అప్లై చేసుకోవచ్చు, ఎమ్మెల్సీ ఎన్నికలు ఉన్నంత మాత్రాన మేము రేషన్ కార్డుల ప్రక్రియను ఆపలేదు, మీరు అప్లై చేసుకోండి అని ఎన్నికల కమిషన్ క్లారిటీ ఇవ్వడంతో ఈ రేషన్ కార్డుల గందరగోళానికి మనకు ఫుల్ స్టాప్ పడింది. ఇక ప్రతి ఒక్కరూ కూడా ఎవరైనా మిస్ అయిన వాళ్ళు ఉంటే మీరు ఆన్లైన్లో చేసుకోండి. తప్పకుండా మీకు ఆన్లైన్లో చేసుకుంటే పక్కాగా మీకు రేషన్ కార్డు వచ్చేస్తుంది. ఇప్పటికే మీ సేవ కేంద్రాల దగ్గర ఉన్నారు జనాలంతా కూడా. మీరు మీ సేవ కేంద్రానికి వెళ్ళి ఈ కొత్త రేషన్ కార్డుకి ఏమేం కావాలో తెలుసుకుని అక్కడ మీరు అప్లై చేసుకోండి. మీ సేవలో 50 రూపాయలు మాత్రమే తీసుకోవాలని కూడా ప్రభుత్వం చెప్పింది. అంతకంటే ఎక్కువ తీసుకుంటారేమో చూడండి. 50 రూపాయలు మాత్రం ఇవ్వండి. 50 ఇచ్చి మీరు అప్లై చేసుకుంటే మీకు కార్డులన్నీ కూడా ఆన్లైన్ అయిపోతాయి. 2 రోజుల్లో అప్రూవల్ అయిపోతుంది. ఎంఆర్ఓ గారు అప్రూవల్ అయిపోయిందంటే మీకు కొత్త కార్డు అనేది వచ్చేస్తుంది. కాబట్టి కొత్త రేషన్ కార్డులు కూడా డిజిటల్ కార్డులు వస్తున్నాయి. మనకు చాలా బాగుంటాయి కార్డులు కూడా. ప్రభుత్వం ఈ విధంగా ఆప్షన్ ఇచ్చింది, అప్లై చేసుకోండి. అలాగే రేషన్ కార్డులో మార్పులు చేర్పుల కోసం దాదాపు 18 లక్షల మంది అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. మీరు ఖచ్చితంగా ఈ 18 లక్షల మంది కూడా మార్పులు చేర్పుల కోసం కూడా మీ సేవలో దరఖాస్తు చేసుకోవచ్చని తెలంగాణ ప్రభుత్వం చెప్పింది. కాబట్టి మీరు ఈ విధంగా దరఖాస్తులు చేసుకోండి. మీ దరఖాస్తులను పరిశీలించి మీకు కొత్త కార్డులు పంపిణీ చేస్తామని తెలంగాణ ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు, కొత్త కార్డులు అయితే పంపిణీ అవుతున్నాయి. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీరు మీ ఫోన్ ద్వారా తెలుసుకోవడానికి తప్పకుండా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి.